పోదామా? వర్షం పడుతుంది. సో బాబుని అయితే స్కూల్లో దింపుదామని అయితే వెళ్తున్నా నేను. వర్షం అయితే ఫుల్గా పడుతుంది చూడండి, మొత్తం చల్లగా ఉందని ప్యాక్ చేసేసుకున్నాడు మొత్తం రేవంత్, రోహిత్ సారీ. ఫుల్ వర్షం వర్షం వర్షం. బాయ్. వర్షం అయితే పడుతుంది. దొరకకపోతే ఆయన అడగండి మీ తమ్ముడిని. అవి ఎట్లా మూర? 20 ఒక మూరి. వామ్మో దూరం దూరం ఉందిగా. ఎట్లా అల్లిరు? చూస్తురా వీడియోస్ వస్తున్నాయా? మన రోడ్లు కొంచెం బాగున్నాయి.
బాగా వీడియో చేయాలంటే శ్రావణ మాసం వచ్చినది మంచిగా ఉంటుంది.
పువ్వులా?
అన్ని కలర్స్ వచ్చి పెద్దగా పెడతారు దుకాణం.
సో ఇక్కడైతే మసాలా వంకాయ కర్రీ, పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో వంట ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ కొంచెం స్టవ్ అలా క్లీన్ చేసేసుకొని రేవంత్కి అయితే ఫుడ్ పెట్టేద్దాం. రేవంత్కి పన్నీర్ మసాలా అంటే చాలా ఇష్టం. సో రేవంత్ కోసం అని చెప్పేసి పన్నీర్ మసాలా, సో మాకు వచ్చేసి వంకాయ మసాలా.
Hello hi అండి, గుడ్ ఆఫ్టర్నూన్. రేవంత్కి అయితే లంచ్ పెట్టేస్తున్నా, పన్నీర్ కర్రీ. పెడతా పెడతా, టీవీ సౌండ్ బంద్ చేయొద్దు, టీవీ సౌండ్ బంద్ చేస్తే ఏడుస్తాడు. టీవీ సౌండ్ ఉండాల్సిందే తినేటప్పుడు. ఓకే ఓకే, పెడతా పెడతా. వాళ్ళకి హాయ్ చెప్పినావా? సో రేవంత్కి వచ్చేసి పన్నీర్ కర్రీ. రేవంత్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటాడు, కానీ టీవీ ఖచ్చితంగా ఉండాలి. చూశారు కదా. సో మీరందరూ లంచ్ చేసిండ్రా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. హలో హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వచ్చేసి రేవంత్ ఫొటోస్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ, మేము డిస్ప్లేలో ఏమేమి ఫొటోస్ పెట్టుకున్నాం రేవంత్వి అనేది అయితే చూపిస్తాను నేను. చూడండి, రేవంత్ అయితే హ్యాపీ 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 నవ్వుతున్నాడు రేవంత్ వచ్చేసి. సో ఇప్పుడు రేవంత్ ఫొటోస్ ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక చిన్న బ్లాగ్ చేయబోతున్నా, చూద్దాము, ఓకేనా? రేవంత్ అయితే కూర్చోబెడదాం. నేను రేవంత్ని పట్టుకొని ఫొటోస్ తీయలేను కదా, ఓకేనా? రేవంత్ని అయితే ఇక్కడ చైర్లో కూర్చోబెడతాం, ఓకేనా? హలో అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న ఫోటో చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మా వారి బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చినాము రేవంత్ తరపున. సో ఇది వచ్చేసి మా సార్ రేవంత్ రోహిత్ బాగున్నారు కదా. ఈ ఫోటో అంటే చాలా ఇష్టం మా వారికి. సో ఇదైతే మేము పెద్ద ఫ్రేమ్ చేపిద్దాం అనుకున్నాము, కానీ ఆన్లైన్లో వచ్చేసి ఇంత చిన్నగా అది 3 పీస్ కోంబోలో చేసి ఇచ్చిండు. ఇది పెద్దగా చేసి ఇమ్మంటే చిన్నగా చేసి ఇచ్చిండు, చిన్నగా చాలా చిన్న ఫోటో చేసి ఇచ్చిండు. చాలా పెద్ద ఫోటో చేసి అంటే ఇది 3 ఫొటోస్ కోంబోలో ఇది చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చేసిండు మాకు. ఇందులో రేవంత్ నార్మల్ బేబీ లాగా ఉన్నాడు కదా, మధ్యలో ఉన్నాడు రేవంత్. రోహిత్ మా సార్. ఇంకొక ఫోటో వచ్చేసి ఇది చూస్తున్నారా? ఇది వచ్చేసి మేము మా సార్ది బర్త్డే రోజు తీసుకున్నాం ఈ ఫోటో. ఈ ఫొటోస్ రేవంత్ చూడండి ఎంత క్యూట్ ఉన్నాడు రేవంత్. మా రోహిత్ కూడా చిన్నగా ఉన్నాడు అప్పుడు. ఇక్కడ చూసిరా రేవంత్ని, రేవంత్ ఎంత క్యూట్ ఉన్నాడు అసలు. ఎట్లా అంటే ఏం ప్రాబ్లం ఉన్నట్టయితే లేడు, ప్రాబ్లం ఏం లేదు బాబుకి అన్నట్టుగా ఎంత క్యూట్ ఉన్నాడు ఇక్కడ రేవంత్. ఈ ఫొటోస్ వచ్చేసి మా సార్ బర్త్డే రోజు దిగిన మీ ఫొటోస్. సో ఇది ఇంకొకటి పైన ఒక పెద్ద ఫోటో ఉంది, అది తీసి చూపిస్తాను మీకు. చూస్తున్నా? ఇగో ఇందులో వచ్చి చూడండి రేవంత్ ఎంత బాగున్నాడో క్యూట్గా. రేవంత్ హెయిర్ అయితే అసలు ఫుల్ ఉంటుంది, చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఫుల్ హెయిర్ ఉంటుంది రేవంత్కి. చూడండి ఎంత బాగున్నాడో. ఇది రేవంత్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇగో రేవంత్కి అయితే ఫుల్ హెయిర్ ఉండేది, అసలు చాలా బాగుండేది హెయిర్తో మంచిగా. ఇది రేవంత్, రోహిత్, రేవంత్. రేవంత్ చూడండి క్యూట్ ఉన్నాడు. ఇక్కడనేమో తిరుపతికి వెళ్ళినప్పుడు తీసిన ఫోటో ఇది, తిరుపతిలో రూమ్లో తీసిన ఫోటో. ఇది వచ్చేసి కృష్ణుడు.
రేవంత్కి కృష్ణుడి వేషం వేసినాము. ఎంత బాగున్నాడంటే అసలు టూ గుడ్ అంటే టూ క్యూట్, అసలు చాలా బాగున్నాడు అసలు కృష్ణుడి వేషం వేసినప్పుడు. ఇదేమో 15th August రోజు ఇద్దరికి సేమ్ డ్రెస్ వేసి జెండా పెట్టినాము, చూస్తున్నారు ఫ్లాగ్ పెట్టినాము, రోహిత్ రేవంత్. సో ఇది వచ్చేసి రోహిత్, ఇక్కడ రోహిత్ రేవంత్ ఇద్దరు చూస్తున్నారు కదా. రేవంత్ అయితే క్యూట్. ఇది బర్త్డే రోజు తీసిన ఫోటో. ఇది వచ్చేసి రోహిత్, రోహిత్ ఇక్కడ రోహిత్, రోహిత్ ఇక్కడ వచ్చేసి రోహిత్ రేవంత్. బాగున్నారు కదా. ఈ నాకు రేవంత్ ఫోటోలలో బాగా నచ్చిన ఫోటో వచ్చేసి ఇది. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఈ ఫోటో, ఎంత క్యూట్ ఉంటాడు అసలు, చాలా బాగుంది కదా. రేవంత్ ఫొటోస్ అయితే ఇట్లా ఒక దగ్గర ఉండాలి అని చెప్పేసి అయితే తీపిచ్చినాము. సో ఇంకొక దగ్గర ఫొటోస్ చూపిస్తా మీకు, వచ్చేయండి. ఇక్కడైతే ఇది కర్టెన్, కర్టెన్లో పిల్లల ఫొటోస్ ఉంటాయి, చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి రోహిత్ రేవంత్, రేవంత్ చూడండి ఎంత స్మైల్ ఇస్తున్నాడు. రేవంత్ చూస్తున్నారు ఇక్కడ ఎట్లా స్మైల్ ఇస్తున్నాడు. ఇక్కడ కూడా ఇందాక ఫ్రేమ్లో చూసారు కదా రోహిత్ రేవంత్ బర్త్డే రోజు. రోహిత్ రేవంత్ బాగున్నారు కదా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రోహిత్, ఈ వెనక వచ్చేసి మా కర్టెన్, మా ఫొటోస్ కర్టెన్ ముందు ఫోటో దిగిండు అట్లా. నెక్స్ట్ ఇగో ఇక్కడ చూడండి, రోహిత్ రేవంత్. ఇక్కడ వచ్చేసి రోహిత్, ఇది మిలిటరీ డ్రెస్ వేసుకొని దిగిండు ఒకసారి. ఇది కూడా రోహిత్. ఇక్కడ వచ్చేసి ఇగో చూడండి, తిరుపతిలో తీసిన మీ ఫోటో, రోహిత్ రేవంత్. నెక్స్ట్ వచ్చేసి ఇది రోహిత్. ఇగ్గో ఇక్కడ ఉంది చూడండి రేవంత్, ఎంత బాగున్నాడో ఫోటో కనుక్కున్నాడు. ఈ ఫోటో అంటే అయితే చాలా ఇష్టం నాకు. రేవంత్ ఎంత క్యూట్ ఉంటాడు అసలు ఈ ఫోటోలో, జుట్టు అది కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి రెండు కూడా రోహిత్, ఇది రోహిత్ కృష్ణుడు వేసినప్పుడు. ఇది పిల్లల ఫొటోస్ అయితే ఇది నార్మల్గా పిల్లల కోసం, పిల్లల చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది కదా, చిల్డ్రన్ బెడ్రూమ్కి వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా చేయించినాను. కాకపోతే మేము ఫస్ట్ మా ఫొటోస్ చేయించినప్పుడు క్వాలిటీ బాగా వచ్చింది, సరే మంచిగా వచ్చింది కదా అని పిల్లల్ని చేపిస్తే కొంచెం డల్ వచ్చింది, కొద్దిగా డల్ ఉంది. సో ఓకే, ఇది చూసారు కదా, ఇలా అయితే ఒక చిన్న మెమరీ లాగా ఎప్పటికి ఉంటుంది కదా క్లాత్ మీద, అందుకని చేపించినాము. ఇక్కడైతే మా రేవంత్, నాకైతే ఈ ఫోటో చాలా అంటే చాలా ఇష్టం. సో చూస్తున్నారు కదా మొత్తానికి పిల్లల రేవంత్ ఫొటోస్ అయితే ఇవి. నేను లాస్ట్ టైం పిల్లలవి ఫంక్షన్ ఫొటోస్ కూడా ఒక వీడియో పెట్టినాను, చూడకపోతే చూడండి. ఓకేనా? Thank you, thank you so much. Bye.